జై భీమ్, జై మారోజు. నేను సమయభావాన్ని పాటిస్తాను. ఒకటే నిమిషం అంటే ఒకటే నిమిషంలో ముగిస్తాను. నేను మారోజు వీరన్న 37 సంవత్సరాల తర్వాత చనిపోయిండు. నాకు 30 సంవత్సరాలు. అంటే ఒక విప్లవకారుడు, ఆయన చేసినటువంటి సర్వీసు, ఆయన పోరాడినటువంటి పోరాటం మాకు ఇన్స్పిరేషన్, మాకు ఆదర్శం. అలాంటి పోరాడినటువంటి విప్లవకారుని 26వ వర్ధంతికి వెళ్ళి కనీసమైన స్తూపం దగ్గర ఒక నివాళులు అర్పిస్తూ ఒక నినాదం ఇస్తూ పోవాలనే ఒక ఆలోచనతోటి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అంటే వాస్తవానికి మనం ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. అలాగే ఇంతకుముందు బ్రాహ్మణిజం పోవాలి, బ్రాహ్మణిజం పోవాలి అంటున్నారు కదా, ఆ బ్రాహ్మణిజం మనల్ని ఎలాగా అణిచితొక్కుతుందంటే ఆ మనుస్మృతిలో కౌమారే పితృరక్షంతి యవ్వనే భర్త రక్షంతి నా స్త్రీ స్వతంత్రమర్హతి. అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పు చేతల్లో ఉండాలి, పెద్దవాళ్ళైన తర్వాత పెళ్ళి అయిన తర్వాత భర్త చెప్పు చేతల్లో ఉండాలి, ముసలి వాళ్ళైన తర్వాత కొడుకు చెప్పు చేతల్లో ఉండాలి, కానీ స్త్రీకి స్వతంత్రం అనేది లేదు అని చెప్పేసి దాంట్లో రాసుకొని మనకు వంటింటకు మాత్రమే కుందేలుగా చేసి మనల్ని అణిచివేసిన ప్రసక్తి ఉన్నది అది మన ధర్మశాస్త్రంలో. అలాంటి మన ధర్మశాస్త్రాన్ని కాలదోలి కాల్చివేసి భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి హిందూ కోడ్ బిల్లు ద్వారా మనకు రిజర్వేషన్లు కలిగించి మహిళలని చట్టసభల్లోకి పంపించడం జరిగింది. ఆ రకంగా ఒక తల్లి మొదటి గురువు ఒక విద్యార్థికి లేదా ఒక పిల్లాడికి మొదటి గురువు ఎవరైనా తల్లి. తల్లి సుసంపన్నంగా అంటే మంచి ఆలోచనతో ఆ పిల్లాన్ని పెంచినట్టయితే వాడు చట్టసభలకే కాదు ప్రపంచ దేశాలకి నాయకత్వం వహించే అవకాశం వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు నేర్చుకున్నది మీ పిల్లలకి నేర్పిస్తూ మీరు ఒక పిల్లల్ని చదువు మార్గంలో పంపించినట్టయితే, అప్పు చేసి పెళ్లి చేయకుండా వాళ్ళ అప్పు చేసి చదివించినట్టయితే వాళ్ళ అప్పునే కాదు ప్రపంచానికే అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతూ మన భవిష్యత్తులను మన భవిష్యత్ తరాలకి ఆదర్శం నిలుస్తారు. కాబట్టి మారోజు వీరన్నకి నా ప్రగాఢమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్ మారోజు వీరన్న.